హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారండి? బాగున్నారా ఫ్రెండ్స్? ఇది వచ్చి ఎర్లీ మార్నింగ్ అయితే ఫైవ్ అయితే అయిందనమాట. ఏంటక్క ఫైవ్ అయితే ఎర్లీ మార్నింగ్ అని అని అనుకుంటున్నారా? సో నాకైతే ఎర్లీ మార్నింగేనండి. ఫైవ్కి లేచాను ఫ్రెండ్స్, బయటకు వెళ్ళాను, బ్రష్ చేశాను. చాలా చీకటిగా అయితే ఉంది. సో ఇంకా లోపలికి వచ్చేసి అయితే ఇంక వంట అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా ఇవాళ అయితే హాఫ్ డే ఉందండి. హాఫ్ డే అంటే ఇంకా లోకల్గా అయితే మాకు ఒక ఫెస్టివల్ అయితే ఉందన్నమాట. కాబట్టి హాఫ్ డే ఇచ్చారనమాట. ఇంకా మీకు తెలిసిందే కదండి, హాఫ్ డే ఉందనంటే లేదనుకున్న హాలిడే అయినా సరే ఫాస్ట్గా అయితే పిల్లలు లేచిపోతారు. అదే స్కూల్ ఉంటే మాత్రం లేవరనమాట. నేను లేవగానే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే ఇంకా మా పిల్లలందరూ లేచారు. మా ఇంటర్ ఫస్ట్ ఇయర్ అమ్మాయి ఉంది కదండి, తనకైతే ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా. ఓకే, ఇంకా ఒక ఎగ్జామ్ అయితే ఉందన్నమాట. ఇంకా తనైతే రెడీ అవుతుంది. ఇంకా మా పిల్లలైతే ఇంకా రెడీ అవ్వలేదు, జస్ట్ బ్రష్లు అయితే చేస్తూ ఉన్నారు. ఇంక ఇక్కడ నేనైతే వంట స్టార్ట్ చేసేసాను ఫ్రెండ్స్. ఎందుకంటే కొంచెము తెల్లవారాకైతే బయటకు వెళ్ళి వాకిలు తుడిచి ముగ్గులు పెడదామని ఇంక ఇక్కడైతే వంట స్టార్ట్ చేశాను. రైస్ అయితే పక్కన పెట్టేశాను. ఇంక ఇక్కడైతే జొన్న రైస్, మా హస్బెండ్కి అయితే జొన్న రైస్ అయితే ప్రతిరోజు కూడా నేను ఇదే ఇస్తానండి. ఈవెన్ మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్తున్నా సరే నేను జొన్న రైస్ వండేసి ఇంకా బాక్స్లో పెట్టి ఇచ్చేస్తాను. తను బయట ఏదో ఒక కర్రీ తీసుకొని అయితే తింటారనమాట. ఎందుకంటే పూర్తిగా అయితే రైస్ అవాయిడ్ చేశాను. మా హస్బెండ్కి చపాతీ, జొన్న రైసు, రాగులు, అలాగే ఇంకా బొబ్బర్లు ఉంటాయి కదండి, సో అలాగా ఇంకా అవే పెడుతూ ఉంటాను అనమాట. లేదనుకుంటే కొన్నిసార్లు అయితే నేను ఎర్ర రవ్వ, బర్సీ రవ్వ ఉంటుంది కదా, దాంతో అయితే ఉప్మా వేస్తూ ఉంటాను. దాన్ని నానబెట్టి మిక్సీ పట్టి దోశలు వేస్తూ ఉంటాను. ఇంక ఇలా వెరైటీస్ అండి అన్నీ కూడా సెరల్స్ నుంచే చేస్తూ ఉంటాను అనమాట. ప్లీజ్ మీరైతే నాకు ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఛానల్ని సబ్ చేసుకోండి ప్లీజ్, నన్ను అయితే సపోర్ట్ చేయండి. కామెంట్స్ ద్వారా నాతో మాట్లాడుతూ ఉండండి ప్లీజ్. రైస్ చూసారు కదా ఫ్రెండ్స్, కుక్కర్ అయితే పాడైందండి. కాబట్టి నేను జస్ట్ ఇక్కడ ఒక సెవెంటీ పర్సెంట్ బాయిల్ అయ్యే అన్నము కుక్ అయ్యాకైతే తర్వాత ఇంకా కుక్కర్లో పెడుతున్నాను అనమాట. చాలా నిజంగా అండి, ఈ రోజుల్లో వర్కింగ్కి వెళ్ళే ఉమెన్స్కి నిజంగా చాలా హెల్ప్ఫుల్గా అయితే ఉండాలన్నమాట వెనకాల సపోర్ట్ అనేది. బట్ నాకైతే ఎవరూ లేరండి, ఒక మా హస్బెండ్ తప్ప. ఎందుకంటే మా పిల్లలు ఉన్న వాళ్ళైతే పాపం చిన్నపిల్లలు కదండి, వాళ్ళ చదువులు వాళ్ళ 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 పని వాళ్ళు చూసుకుంటూ ఉంటారనమాట. అప్పటికి నేను కొన్నిసార్లు పనులు చెప్తూనే ఉంటాను. ఎందుకంటే మనం ఎంత గారాబంగా పెంచుకున్నా ఇంకా వాళ్ళకి ఎన్ని పనులు ఉన్నా సరే ఇంక ఇంటి పనులు కూడా నేర్పించాలి కదండి. కాబట్టి అయితే నేను ఇంటి పనులు కొన్ని కొన్ని అయితే పిల్లలకి చెప్తూ ఉంటానన్నమాట. సో నేనైతే అస్సలు కాంప్రమైజ్ అవ్వనండి, ఖచ్చితంగా ఇంటి పనులు చేయాలంటూ ఉంటాను. అంటే వాళ్ళు చేయగలిగినవే లేండి, వాళ్ళు చేయలేని పనులు అయితే నేను చెప్పనన్నమాట. ఇంకా రైస్ అయితే ఉడుకుతూ ఉంది, జొన్న రైస్ కూడా ఒక పక్కన పెట్టేశానండి. ఇంకా మా పిల్లలైతే లేచారనమాట. ఇంక ఇక్కడైతే ఒక పక్కన పప్పు అయితే పెడుతూ ఉన్నాను ఫ్రెండ్స్. కందిపప్పు అయిపోయిందనమాట, ఇంకా బయట నుంచి అయితే తెప్పించాను నేను. మేమైతే ఇంకా రేషన్ పప్పే వాడతాం ఫ్రెండ్స్. రేషన్ కందిపప్పు, అలాగే రేషన్ బియ్యం కూడా నేను నిల్వ ఉంచుకుంటాను అనమాట, రేషన్ బియ్యము. సో కాబట్టి అవి మనము ఒక రెండు మూడు నెలలు నిల్వ ఉంచితే నెక్స్ట్ మనకి బాగుంటాయి అన్నమాట తినడానికి. సో నేను ఎప్పుడు కూడా రేషన్ బియ్యం అనేది అమ్మనండి. దోశల్లోకి, అలాగే ఎప్పుడైనా అరిసెలు చేసినప్పుడు కానీ, నెక్స్ట్ ఇలాగ రైస్కి అయితే నేను ఎక్కువ యూస్ చేస్తూ ఉంటాను అనమాట. సో చాలామంది రేషన్ బియ్యం అమ్మేసుకుంటూ ఉంటారనమాట, ఎవరిష్టం వాళ్ళది లేండి. నేనైతే రేషన్ బియ్యమే యూస్ చేస్తూ ఉంటానండి.
ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇక్కడ పప్పు అయితే పెట్టేశాను. ఒక పక్క అయితే రైస్ అయితే ఉడుకుతూ ఉంది. నాకైతే ఇంకా నిజంగా ఆ క్లాక్లో ముళ్ళు తిరిగినట్టే, అదన్నా స్లోగా తిరుగుతుందనమాట, దానికన్నా ఫాస్ట్గా తిరగాలి, లేదనుకుంటే అసలు పని అయితే అవ్వదండి. సెవెన్ కల్లా ఇవాళ బస్ ప్రతిరోజు సెవెన్ కల్లా వస్తుంది. ఎందుకంటే ఇంటర్ ఎగ్జామ్స్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా సెవెన్ ఫిఫ్టీన్కి వచ్చే బస్సు సెవెన్కి అయితే వచ్చేస్తుంది అనమాట. సో అంత ఫాస్ట్గా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్, లంచ్ అన్ని బాక్సులు పెట్టేసి, స్నాక్స్ పెట్టి, రిబ్బన్స్ పెట్టి జడవేసి ఇంకా వాళ్ళని పంపించేసరికి నాకు తల ప్రాణం అయితే తోక్కొస్తుందండి. అయినా సరే బాధ్యత కదా ఫ్రెండ్స్, ఇంకా తప్పదన్నమాట. సో నిజంగా పేరెంట్స్ ఇలాంటి బాధ్యతలకి కట్టుబడకపోతే పిల్లల్ని చదివించడం చాలా చాలా కష్టం అండి. నిజంగా నేను ఒక మదర్ అయ్యాకైతే నాకు అనిపించింది అనమాట, అయ్యో ఇంత ఉంటుందా అని అనిపిస్తుంది అనమాట నాకైతే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, ఇప్పుడైతే రైస్ కుక్కర్ అయితే ఇంకా కుక్కర్ అయితే ఇందులో పెట్టేశాను. ప్రతిరోజు ఇంతేనండి, ఇది చాలా రిపేర్ అయితే వచ్చిందనమాట. ఇంకా బడ్జెట్ ఉండాలి కదా ఫ్రెండ్స్ కొనుక్కోవాలంటే, కాబట్టి అయితే అడ్జస్ట్ అలా వాడుతూ ఉన్నాను అనమాట. ఏది కూడా నేను జస్ట్ కొద్దిగా రిపేర్ రావగానే పక్కనైతే పెట్టను, అడ్జస్ట్ అయినా వీలైనంత వరకు అయితే యూస్ చేస్తాను. ఇంకా మా పిల్లలు పడుకునే ఉన్నారు కొంతమంది. ఇంకా మా అమ్మాయి అయితే బయట అయితే వాకిలు తుడుస్తూ ఉంది, చూద్దురు రండి. అదిగోండి, ఫస్ట్ అయితే పొయ్యి మంట వేస్తూ ఉందన్నమాట. అక్కడ ఆల్రెడీ నేను మంట వేసి వచ్చాను, ఇంకా అక్కడ కూర్చొని జస్ట్ పుల్లలు అయితే పెడుతూ ఉందన్నమాట. హాఫ్ డే కదండి, హాఫ్ డే అనేసరికి లేచిపోయిందనమాట. మా మా పిల్లలే కాదు ఫ్రెండ్స్, ఎవరి పిల్లలైనా హాఫ్ డే అనగానే అయితే ఇంకా లేచిపోతారనమాట. సో ఫాస్ట్గా లేచేస్తారు. అదే స్కూల్ ఉందంటే మాత్రం లేవరు. పొద్దు పొద్దున్నే మా పల్లెటూరు చూసారు కదా ఎలా ఉందో. ఇంకా స్ట్రీట్ లైట్స్ కూడా ఇంకా ఆపలేదన్నమాట. ఓకే, చూసారు కదండి, మా అమ్మాయి అయితే వాకిలి తుడుస్తూ ఉంది. పిల్లలందరూ అంతే ఫ్రెండ్స్, చెయ్యాలి అనుకున్నప్పుడు పని చేస్తారు, చేయకూడదు అనుకుంటే అసలు చేయరు. మనం చెప్పామంటే అస్సలు చేయరు అనమాట. కాబట్టి నేను వాళ్ళకి చెప్పే పనులు ఎక్కువ. ఇతినైతే వాకిలి తుడుస్తూ ఉంటుంది అనమాట ఎప్పుడైనా సరే. మిగిలిన ఇద్దరు పిల్లలు అయితే తుడవరు అనమాట. జస్ట్ వాళ్ళ పని ఏంటంటే బట్టలు మడతేయడం, బట్టలు ఆరేయడం, బట్టలు తేవడం. లేదనుకుంటే నాకు ఎప్పుడన్నా హెల్త్ బాగాలేకపోతే ఇంకా అంట్లు అయితే తోముతూ ఉంటారనమాట. సో కొన్నిసార్లు మా హస్బెండ్ హెల్ప్ తీసుకుని వంట కూడా చేస్తూ ఉంటారు. నాకు హెల్త్ బాగాలేనప్పుడు ఫ్రెండ్స్ జస్ట్ ఒక ఒక పూట మాత్రమే ఎప్పుడన్నా హెల్త్ బాగాలేకపోతే అలా పడుకుంటాను అనమాట. సో మళ్ళీ లేచి ఏదో పని అయితే చేస్తూ ఉంటాను. అంత పని కూడా పిల్లల మీద, హస్బెండ్ మీద వదలలేం కదండి. నాకైతే అసలు ఒక దగ్గర కూర్చోబుద్ధి అవ్వదు, ఒక దగ్గర అలా బద్ధకంగా పడుకోబుద్ధి అవ్వదు అనమాట. ఏదో ఒక పని చేసుకుంటూనే ఉండాలనిపిస్తూ ఉంటుంది నాకు. మా అమ్మ అంటూ ఉంటారనమాట, నలుగురు పిల్లల్ని కన్నా సరే నువ్వు హెల్తీగా ఉన్నావంటే నీ పనే నీకు కారణం అంటారు. ఎందుకంటే అసలు ఖాళీగా కూర్చోనండి, ఏదో ఒక పని చేస్తూనే ఉంటానన్నమాట. That is the secret of my energy. మా అమ్మాయి చూసారు కదండి వాకిలు ఎలా తుడుస్తుందో, చాలా నీట్గా అయితే తుడుచుకొస్తూ ఉందన్నమాట టెంకాయ పుల్లల చీపురుతో.
ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, ఫాలో అవ్వండి ప్లీజ్. పిల్లలకి చదువే కాదండి, చదువుతో పాటు సంస్కారం, అలాగే దేవుని పట్ల భయభక్తులు, నెక్స్ట్ పెద్దవాళ్ళ పట్ల గౌరవము, ఇంక ఇవన్నీ అయితే నేను పిల్లలు నేర్చుకోవాలని అయితే తాపత్రయపడుతూ ఉంటానన్నమాట. పుల్లలపై చూసారు కదండి ఎలా మండుతూ ఉందో. నిజంగా నాకు చా మార్నింగ్ లేవగానే మంచు, నెక్స్ట్ వాకిలి తుడిచేసి కళ్ళపి కొట్టి ముగ్గులు చల్లి పుల్లల పొయ్యి మంటేసి ఉంటే నిజంగా ఆ చూడడానికి ఆ అట్మాస్ఫియర్ చాలా బాగుంటుందండి. నాకు చాలా ఇష్టం అన్నమాట. బట్ చాలామందికి పుల్లల పొయ్యి మంటేయడం ఇష్టం ఉండదన్నమాట, కొంతమందికి రాదు అని చెప్తూ ఉంటారు. ఇది మనకి విద్య ఏం కాదండి, చక్కగా ఒకసారి రెండుసార్లు చూ మంటేసామంటే అదే అంటుకుపోతుందన్నమాట. సో నాకు నాకు అలా వెదర్ అనేది అలా ఉంటే చాలా ఇష్టం అండి. పల్లెటూరులో పుట్టి పెరిగిన వాళ్ళం కదా ఫ్రెండ్స్, కాబట్టి పల్లెటూరులో ఇలా ఉంటే వాతావరణం నాకు చాలా బాగుంటుందన్నమాట. మా అమ్మ అంటూ ఉంటారనమాట, నువ్వు ఇంత చదువుకున్నా సరే పల్లెటూరుని అంత ఇష్టపడతావు ఏంటి అని అంటూ ఉంటారు. బట్ ఏదైనా సరే మన పునాది మర్చిపోకూడదు కదండి. నేను పుట్టింది పల్లెటూరే, నేను పెరిగింది పల్లెటూరే, నేను మ్యారేజ్ చేసుకున్న పల్లెటూరే, స్టిల్ ఉంటుంది కూడా పల్లెటూరే. కాబట్టి నేను దాన్నే ఇష్టపడతాను. ఆ సిటీ లైఫ్ ఎంతవరకు అంటే అంతవరకేనండి, మనకు అంత హెల్దీ లైఫ్ అయితే సిటీలో ఉండదని అయితే నా ఒపీనియన్ అన్నమాట. మా అమ్మ అయితే వాకిలి తుడిచేసింది, చాలా నీట్గా అయితే తుడిచేసింది ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ ఇంకా పొలాలపై అయితే ఇలా ఉందన్నమాట. ఇంక ఈ సరౌండింగ్ కూడా చాలా వర్క్ అయితే ఉంది ఉండిపోయింది ఫ్రెండ్స్. ఇంక ఇదంతా కూడా బాగా చేయించాలన్నమాట. సో రాయి కూడా వేయించాం కానీ కొన్ని కొన్ని కారణాల వల్ల ఆగిపోయినాయి అనమాట. మా పిల్లలు ఒక్కొక్కళ్ళు అయితే లేస్తూ ఉన్నారు. ఇంక నేను ఇక్కడ బట్టలు నానబెట్టాలండి. బట్టలు అయితే నిజంగా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. నాకు వాషింగ్ మిషన్ అయితే రిపేర్లో ఉందన్నమాట. సో ఇంకా కొత్తది తీసుకునేదాకా ఇంకా బట్టలు అయితే చేతితో ఉతుక్కోకైతే తప్పట్లేదు. ఇంక ఇదంతా కూడా మొక్కలు వేద్దాం అనుకుంటానండి నేనేమో, కానీ మా మామయ్య గారు ఏం చేశారంటే పాత ఇల్లు ఉన్నప్పుడు కింద ఫ్లోరింగ్ ఉంటుంది కదా, సో సిమెంట్తో చేయించేసింది. దాన్ని మనము జస్ట్ అలా పగలగొట్టేసింటే బాగుండు, మొక్కలు వేసినప్పుడు వేర్లు కిందకి వెళ్ళును. బట్ మా మామయ్య మా హస్బెండ్ ఏం చేశారంటే దాని మీదే మట్టి వేయించేశారన్నమాట. సో ఎన్ని మొక్కలు పాతినా సరే సరిగా రావట్లేదు. ఏదో పెద్ద ట్రీ అదే I mean ఒక మాదిరి మొక్కలు అయితేనే వస్తాయి తప్ప ఇందులో పువ్వుల మొక్కలు ఏమీ రావట్లేదు అనమాట. నాకు నిజంగా చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇంటి ముందు పూల మొక్కలు ఉండి పూలు పూస్తూ ఉంటే నిజంగా చూడడానికి ఆ ఆనందం వేరు కదండి. నాకు చాలా ఇష్టం అనమాట. కానీ ఇక్కడైతే ఫ్లోర్ అనేది కూడా కింద ఫ్లోర్ ఉంది ఫ్రెండ్స్, సిమెంట్తో కట్టింది కాబట్టి మొక్కలు అయితే కిందకి దిగట్లేదు. ఇంకా మా అమ్మాయి చూసారు కదండి, నీట్గా అయితే వాకిలి తుడిచేసింది, కళ్ళాపి చల్లేసింది, నీరైతే చెదరగొడుతూ ఉందన్నమాట. ఇప్పుడైతే ముగ్గు పెట్టేస్తుంది అనమాట. నేనే పెడతానమ్మా ఈ పొద్దు ముగ్గు అంది. ఓకే పెట్టేయనని చెప్పి అయితే చెప్పేశాను అనమాట. అప్పుడప్పుడు పిల్లలకి పనులు కూడా నేర్పిస్తూ ఉండాలండి. ఇంకెప్పుడు కూడా మమ్మీ డాడీ చేస్తూ ఉంటే కుదరదనమాట. కొన్నిసార్లు పిల్లలకు కూడా పనులు మనమైతే చెప్తూనే ఉండాలి. మా మమ్మీ అంటూ ఉంటారనమాట, పిల్లలు పిల్లలకి పని నేర్పించు, పిల్లలకి పని నేర్పించు అని అంటూనే ఉంటారు. కాబట్టి నేను అది పనిగా చెప్పను కానీ కానీ పని మాత్రం నేర్ చెప్తూనే ఉంటానండి. ఎందుకంటే చదువుతో పాటు సంస్కారం, పని ఇవన్నీ కూడా ఉండాలండి. ఈ రోజుల్లో ఆడపిల్లల చేతుల్లో ప్రతిదీ ఉండాలి, చదువు ఉండాలి, ఇంట్లో పని ఉండాలి, అన్నీ ఉండాలి.
నేను ఒక మాట చెప్పిన ఫ్రెండ్స్, నాకు మ్యారేజ్ కాకముందు అయితే నాకు ఇంటి పని అస్సలు వచ్చేది కాదు. చదువుకోవడమే, చదువుతూనే సరిపోయిందన్నమాట నాకు అక్కడ ఉన్న లైఫ్ అంతా కూడా. ట్వంటీ ఫోర్ ఇయర్స్ వచ్చేంత వరకు అయితే నేను చదువుతూనే ఉన్నాను అనమాట. జస్ట్ ఒక త్రీ మంత్స్ ఏమో ఇంట్లో ఉన్నాను. తర్వాత మళ్ళీ జాబ్, ఆ జాబ్కి వెళ్ళిపోయాను. ఒక త్రీ త్రీ ఇయర్స్ అక్కడ ఉన్నాను. ఎప్పుడన్నా ఇంటికి వచ్చినప్పుడు మా మమ్మీ బట్టలు ఉతికేవారు అనమాట. సో అప్పుడు నాకు నెయిల్స్ బాగా గ్రో అయ్యాయి. నేనేం చేశానంటే నాకు నెయిల్ పాలిష్ అంటే చాలా ఇష్టము. సో ఇంకా ప్రతిసారి కూడా ఎప్పుడు షాప్కి వెళ్ళినా సరే నెయిల్ పాలిష్ ఖచ్చితంగా కొనేదాన్ని అనమాట. ఇప్పటికీ కూడా నా హ్యాండ్ బ్యాగ్లో నెయిల్ పాలిష్ క్యారీ చేస్తూనే ఉంటానన్నమాట నేను. మా మమ్మీ మా పిల్లలతో కూడా అంటారు, మీ మమ్మీకి గోల్డ్ రంగు గోల్డ్ రంగులు అంటే చాలా ఇష్టమని చెప్తూ ఉంటారన్నమాట మా మమ్మీ. ఆహా, మా పిల్లలు కూడా ఇంట్లో చూసి అమ్మ నీకు అమ్మమ్మ చెప్పేది నెయిల్ పాలిష్లు అంటే చాలా ఇష్టం అంట కదా, నిజమేనమ్మా నీ దగ్గర ఎప్పుడూ ఉంటాయని అంటూ ఉంటారనమాట. అదేంటో నాకు ఫ్రెండ్స్ డిగ్రీ నుంచి అదొక హాబీ అయిపోయిందనమాట. ఎప్పుడూ నెయిల్ పాలిష్ క్యారీ చేస్తూనే ఉంటానన్నమాట. ఇంకా ఆ విధంగా మా అమ్మ బట్టలు ఉతకమంటే నేనేం చేసేదానంటే నెయిల్స్ పోతాయని కవర్ కట్టుకొని చేతులకి బట్టలు ఉతికేదాన్ని అనమాట. అప్పుడు మాకు వాషింగ్ మిషన్స్ ఏమీ లేవండి. కడితే కవర్ కట్టేసి బట్టలు ఉతికేసాక తీరా బట్టలన్నీ కూడా ఉతికేసి జాడిచ్చేసాక కవర్ ఇప్పేస్తే కవర్లోకి నెయిల్ నెయిల్స్ అన్నీ కూడా ఊడిపోయి వచ్చేసి ఉంటాయి.
అక్కడ ఎక్స్ట్రా వచ్చింది, సరిపోయిందా?
ఏడ్ చేసేదాన్ని అనమాట. అలాగా పని కూడా చేయకుండా పెరిగాను. అత్తగారి ఇంటికి వచ్చాక నిజంగా ఫ్రెండ్స్ మా అత్తయ్య నన్ను చాలా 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 కఠినంగా చూసేవారనమాట.
ఏ భలే ఉందిరా,
అసలు నాకు వచ్చేది కాదు.
సూపర్.
స్టిల్ ఒక నైన్త్ మంత్ ప్రెగ్నెంట్గా ఉన్నా సరే నాతో పుల్లల పొయ్యి ఊదించడం, మర్సికొండను తోమించడం ఇలా చేశారు, చేయించారనమాట.
అదంటే ఒక గీత వేస్తే చుట్టూరు మూడు పక్కలు వేయాలి.
నాకు అప్పటి నుంచి అలవాటు అయిందండి నిజంగా. ఇంకప్పటి నుంచి ఎక్కడ కూడా నేను పనిలో మాత్రం కాంప్రమైజ్ అవ్వలేదు. మనకి అన్ని పనులు వచ్చి ఉండాలి అని అయితే మాత్రం నేను అనుకున్నాను. ఇంటి పనులేనండి, పొలం పని అయితే నాకు ఏది రాదు ఫ్రెండ్స్. నేను చిన్నప్పటి నుంచి కూడా వెళ్ళలేదు. మా మమ్మీ నన్ను పొలం ఉన్నా సరే పొలంలోకి తీసుకెళ్ళేవారు కాదనమాట. జస్ట్ అలా వెళ్ళి ఇలాగ వచ్చేసేవాళ్ళమే తప్ప పొలం పని చేయలేదు. ఏ తల్లిదండ్రులు అయినా సరే అలాగే పెంచుతారు కదండి. నిజంగా హ్యాట్స్ ఆఫ్ అన్నమాట తల్లిదండ్రులకి. నాకు వాళ్ళని చాలా బాగా చూసుకోవాలని ఆశ అన్నమాట. కానీ నాకున్న బడ్జెట్లో చూసుకోలేకపోతున్నానని చెప్పి చాలా బాధగా ఉంటుంది. ఎందుకంటే నాకు నలుగురు పిల్లలు, సో మాది మిడిల్ క్లాసు, హెల్త్ బాగాలేని మామయ్య గారు, అలాగే హస్బెండ్, మేము నేను అంతా చదువుకున్నా సరే ఇద్దరము చక్కగా డిఎడ్ బిఎడ్ చేసినా సరే, గ్రాడ్యుయేషన్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయినా సరే జాబ్ కోసం అయితే నిజంగా చాలా చాలా స్ట్రెయిన్ స్ట్రగుల్ అవుతూ ఉన్నామన్నమాట గవర్నమెంట్ జాబ్ కొట్టాలని. కానీ కొన్ని కొన్ని కారణాలు ఉంటాయి కదండి. సో నోటిఫికేషన్ ఇవ్వకు, జాబ్స్ తీయకు, వీటి వల్ల అయితే ఇంక ఇలా అయిపోతూ ఉందన్నమాట. సో కాబట్టి మా పేరెంట్స్ని బాగా చూసుకోవాలని అయితే నాకు ఆశ, కానీ నా ఆశ తీరట్లేదు. చాలా చాలా బాధగా ఉంటుందండి నిజంగా. నాకని కాదులేండి, ప్రతి ఆడబిడ్డ అనుకుంటుంది తనకు ఉన్న దానిలో బాగా చూసుకోవాలని అనుకుంటారన్నమాట. ఎక్కడో ఒకళ్ళు మాత్రమే తప్పిపోతూ ఉంటారండి. ఉన్నా సరే తల్లిదండ్రులకు పెడతాక ముందుకు రారు కొంతమంది. బట్ నాకైతే పెట్టాలని, నా తల్లిదండ్రులను చూసుకోవాలని ఎంతో ఆశగా ఉంటుంది. వాళ్ళనే కాదండి, నా అత్తమామలను కూడా నేను అలాగే చూసుకోవాలని అయితే అనుకుంటూనే ఉంటాను. కానీ మనకున్న బడ్జెట్లో మన పిల్లల్ని చూసుకుంటూ, వాళ్ళ చదువులను చూసుకుంటూ పక్క వాళ్ళకి మనం సఫిషియెంట్గా పెట్టలేకపోతున్నామే అని బాధ అనమాట. సో నిజంగా ఇప్పటికీ నా బాధ తీరుతుందో కానీ అసలు చాలా చాలా బాధగా ఉంటుంది. లైఫ్లో సెటిల్ అవ్వడం తర్వాత సంగతి అండి. సో పేరెంట్స్ ఉన్నప్పుడు వాళ్ళని బాగా చూసుకోవాలన్నమాట. ఆ తృప్తి అయినా ఉంచుకుందామని అని అయితే అనుకుంటూ ఉంటాను, బట్ నాకైతే కుదరట్లేదు. ఇది మంచిగా కాదా మీరు అయితే కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేయండి నాతోటి, ఓకేనండి. ఇక్కడైతే చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా పల్లీలు అయితే చట్నీ అయితే వేస్తున్నాను అనమాట. పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అయితే దోశలు అయితే చేశానండి. ఇంకా మా ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారనమాట, ఏంటి జమీలా నీకు జమీలా నీకు ఇంత కష్టం అవసరమానని. తప్పదు కదండి, ఇంకా బాధ్యత మనం నెత్తికెక్కాక.